Kakinada Chandana brothers shopping mall లో 7వ వార్షికోత్సవం Christmas Sankranti express sale December 2 నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to 50%, 1+1, 1+2 combo offers. ప్రతి 1000 రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు 3999 రూపాయలకే 1+1 ఆఫర్. కామధేను పట్టు చీరలు 899 రూపాయలకే 1+1 ఆఫర్. సూరత్ ఫ్యాన్సీ శారీస్ 199 రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ 399 రూపాయల నుండి, లంగావణి సెట్స్ 499 రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు 1+1 ఆఫర్. 6 పెట్టి కోట్స్ 499 రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ 99 రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts 1+1 offers. All branded men's wear pi up to 50% promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to 50% discount. Footwear 1 gram Bentex pi flat 10% తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ 3% నుండి, గాజులపై విఏ 4% నుండి, హారాలు నెక్లెస్లపై విఏ 7% నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ 8% నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
రంపచోడవరం division పరిధిలోని దొంగతనాలు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరగకుండా పోలీస్ గస్తీ ఏర్పాటు చేస్తున్నామని డీఎస్పీ సాయి ప్రశాంత్ తెలియజేశారు. గంజాయి రవాణాని అరికట్టేందుకు పోలీస్ చెక్పోస్టులు ఏర్పాటు చేస్తున్నామని, పర్యాటక ప్రాంతమైనందున ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా షాపుల వద్ద, రిసార్ట్స్ వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సూచించారు. పేకాట, కోడి పందాల వంటి జూదా కార్యక్రమాలు నిర్వహించినా సమాచారం ఇవ్వాలని, సమాచారం ఇచ్చిన వారి పేరు గోప్యంగా ఉంచుతామన్నారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రంపచోడవరం సబ్ డివిజన్ లిమిట్స్లో ముఖ్యంగా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ జరగకుండా ఉండడానికి మేమేం జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా కొన్ని నిర్ణయించుకున్నాం. అందులో భాగంగానే రాత్రిపూట బీట్ సిస్టమ్ని పెట్టడానికని నిర్ణయించామండి. కనీసం 3 నుంచి 4 బీట్ల వరకు రాత్రిపూట సర్వ్ చేసి, సో అర్ధరాత్రి ఎటువంటి ప్రాపర్టీ అఫెన్సెస్ జరగకుండా, ఎటువంటి హౌస్ బ్రేక్స్ జరగకుండా, ఎటువంటి థెఫ్ట్స్ కానీ ఇళ్లలోకి ఎవరు చొరబడకుండా చూసుకోవడానికి బీట్ సిస్టమ్ స్టార్ట్ చేద్దామని నిర్ణయించుకున్నాం. అది రేపటి నుంచి ఆ బీట్ సిస్టమ్ అనేది అమలవుతుంది ఒకటి. ఇంకొకటి, ప్రజలు కూడా వాళ్ళ తరపు నుంచి, ప్రజలు అవ్వచ్చు, బయట బిజినెస్ చేసుకునే వాళ్ళు అవ్వచ్చు, షాప్స్ వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళ తరపు నుంచి మీరందరూ కూడా సీసీటీవీస్ మీ తాలూకా ప్రదేశాల్లో సీసీటీవీస్ పెట్టుకోవడం, మీరు షాప్స్ లోపలికే సీసీటీవీ కాకుండా మీరు పెట్టుకునే సీసీటీవీ సిస్టంలో ఒక సీసీటీవీని షాప్ బయటికి ఫేస్ అయ్యేలా కూడా పెడితే మనకు ఎవరైనా థెఫ్ట్ చేసేవాళ్ళు, ప్రాపర్టీ అఫెండర్స్ ఎవరైనా ఉన్నా కూడా, ఏమైనా ఇష్యూస్ అయినా కూడా వాళ్ళని పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే security for one security for all. అంటే మనం తీసుకునే సెక్యూరిటీ చర్యలు అందరికీ హెల్ప్ అవుతాయి, అందరూ తీసుకునే సెక్యూరిటీ మెజర్స్ మనకు కూడా హెల్ప్ అవుతాయి. కాబట్టి ముఖ్యంగా బిజినెసెస్, ముఖ్యంగా షాప్స్ అండ్ ఎవరైతే స్తోమత ఉండి ఇళ్లలో సీసీటీవీలు పెట్టుకునే వాళ్ళు ఉంటారో, so the request from our side is మీరు ఇళ్లలో సీసీటీవీస్ పెట్టుకోండి. సీసీటీవీస్ ఇంటి ముందు సైడ్, ఇంటి వెనక సైడ్ కూడా, బోత్ సైడ్స్ కూడా సీసీటీవీస్ పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే ప్రాపర్టీ అఫెండర్స్ ఎవరైతే దొంగతనాలు చేయడానికి వచ్చే దొంగలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫస్ట్ దొంగతనం చేయడానికి భయపడతారు. వాళ్ళు వచ్చి రెక్కి చేసేటప్పుడు పలానా ఇంట్లో సీసీటీవీ ఉంది కాబట్టి అక్కడ ఇంట్లో వెళ్ళొద్దు అన్న ఒక భయం ఏర్పడుతుంది. ఒకవేళ వాళ్ళు చొరబడినప్పటికీ కూడా మనం సీసీటీవీలో అవి రిపోర్ట్ అయి ఉంటుంది కాబట్టి మనం ఆ దొంగల్ని పట్టుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. ఇది మెయిన్ విషయం సీసీటీవీకి సంబంధించి. అండ్ ఏవైనా అంటే ఒక మినిమం అమౌంట్కి మించి, అంటే రెగ్యులర్గా యూజ్ చేయడానికి రెగ్యులర్గా అవసరమైన మోతాదుకి మించి ఇంట్లో మనీని కానీ, గోల్డ్ని కానీ, సిల్వర్ని కానీ ఎటువంటి వాల్యుబుల్ ఐటమ్స్ కూడా యూజువల్లీ ఇళ్ళలో లేకుండా ఉంటే బెటర్, వాటిని లాకర్స్లో పెట్టుకుంటే బెటర్ అండి. సో ఎందుకంటే మనం ఇప్పుడు ఇళ్ళల్లో మన ఇంటికి మనం కాపలాగా ఉండలే, మనం రకరకాల పనులకు వెళ్తుంటాం కాబట్టి సో మన ఇక్కడ లాకర్స్ని యూస్ చేసుకోవాలి ఒకటి. రెండు, సీసీటీవీస్ ఎవరైతే స్తోమతుందో వాళ్ళు సీసీటీవీస్ పెట్టుకోవాలి. When it comes to shops and resorts వీళ్ళకి సంబంధించి సీసీటీవీస్ ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళు లోపలికి ఫేస్ చేసే సీసీటీవీస్ కాకుండా బయట కూడా ఫేస్ చేసి ఉండాలి. అండ్ గాంజా, ఇక్కడ గాంజాకి సంబంధించి ఏవైతే మనకి ఏవైతే టూ వీలర్స్ నుంచి గాంజాకి వెళ్తున్నాయో మనం చెక్ పోస్టులు పెట్టి గాంజాని అరికట్టడం జరుగుతుంది. సో ఈ చర్యలు మేము ఇంకా ముమ్మరంగా కూడా ముందుకు తీసుకెళ్దామని ప్రయత్నిస్తాం. సో మీ వరకు ప్రజలకు ఎటువంటి గాంజా రిలేటెడ్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఇన్ఫర్మేషన్ మా వరకు చేరవేస్తే, అది ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ అయితే, పక్కా ఇన్ఫర్మేషన్ అయితే మేము దాని మీద చర్యలు తీసుకుంటాం. మేము దాని మీద ఖచ్చితంగా మేము రైడ్ చేస్తాం. ఈ గాంజాతో పాటు ఎక్కడెక్కడైతే మీకు ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ అవుతుందని తెలుస్తుందో, లేకపోతే కోడి పందాలు అవుతున్నాయని తెలుస్తుందో, ఎట్లాంటి విషయాల మీద కూడా మీరు ఖచ్చితంగా పోలీసు వారిని సంప్రదించవచ్చు. సో మీరు ఇచ్చే ఎటువంటి డీటెయిల్స్ని కూడా బయట పెట్టము, మీ తాలూకా ఐడెంటిటీని బయట పెట్టము. మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీద యాక్షన్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది, బట్ మీ తాలూకా ఐడెంటిటీని బయట పెట్టము. రీసెంట్గా ఒక డుచ్చర్తి లిమిట్స్లో ఒక చిన్న అమ్మాయి, స్కూల్ చదువుతున్న ఒక చిన్న అమ్మాయి నాకు పర్సనల్గా ఫోన్ చేసి, మా ఊర్లో ఐడియా ర్యాక్ చాలా విస్తృతంగా అందరూ పెడుతున్నారు, అందులో మా పేరెంట్స్ కూడా ఉన్నారని చాలా ధైర్యంగా అమ్మాయి చెప్పింది. ఎందుకమ్మా చెప్తున్నావు అని అంటే, ఊర్లో అందరూ చెడిపోతున్నారండి, దానివల్ల మా ఫాదర్ తాలూకు ఆరోగ్యం కూడా చెడిపోతుంది, ప్లీజ్ దీని మీద చర్య తీసుకోండి అంటే మేము ఆ ఊర్లో ఐడియా ర్యాక్ మీద రైడ్ చేయడం జరిగింది, అక్కడ కేసులు పెట్టడం కూడా జరిగింది. సో ఒక చిన్న అమ్మాయి ఇట్లాంటి ఒక చర్య తీసుకొని ఒక ముందడుగేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు, so as a responsible citizens మీ దగ్గర నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మా ఇన్ఫర్మేషన్ సోర్సెస్ మాకు ఉంటాయి. సో ఆ ఇన్ఫర్మేషన్ సోర్సెస్తో పాటు మీరు ఆన్ గ్రౌండ్లో ఉండే ప్రజలు ఎవరైతే ఉంటారో మీకు రెగ్యులర్గా మీ చుట్టుపక్కల జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా, అది ఓపెన్ ఫీల్డ్స్లో జరుగుతున్నా, లేకపోతే ఏదైనా రిసార్ట్స్లో జరుగుతున్నా, లేకపోతే ఎక్కడ జరుగుతున్నా కూడా మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా దాని మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. ఓకే, సో దీని మీద తగు జాగ్రత్తలు మేము ఖచ్చితంగా తీసుకుంటాం. ఈ ప్రాపర్టీ అఫెండర్స్ సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళు తక్షణం పట్టుకుంటాం. సో మీ సైడ్ నుంచి కూడా కొన్ని ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.